ఆకలిస్తే అన్నము, చేతిలో పుస్తకము, స్త్రీల సంరక్షణ వైద్యము, ప్రేమ నిజాయితీ, ఈ 4 సూత్రాలు అంటే ఒక తర్వాత ఒకటి, ఒక తర్వాత ఒకటి రావడం జరిగింది.
Sir
ఇది ఒకటే జరగలేదు. కానీ ఇది అందమైన జీవితం అని వీటన్నిటిని కలిపి ఒక అందమైన జీవితం అని చెప్తున్నాను నేను. అంటే ఇది అందరూ చేయగలిచినవి, అందరూ చేయవలసినవి.
sir sir
అది కష్టం వస్తే పారిపోకుండా, కష్టాలు వస్తే నాకే ఎందుకు వచ్చాయని ఆలోచించకుండా, కష్టం నుంచి బయటపడాలంటే ఏంటన్నది కూడా ఆలోచించాలి. నాకంటే ఎవరికి అన్ని కష్టాలు వచ్చి ఉండవు. నా కుటుంబంలో అందరూ చనిపోయారు, అమ్మ నాన్న అక్క అన్న అందరూ చనిపోయారు.
sir sir
ఆస్తులు వాళ్ళు చేసిన అప్పుల మూలాన ఆస్తులన్నీ పోయాయి.
sir
కానీ నువ్వు ఎప్పుడు మంచి చేయలే, కానీ నీ కష్టం వస్తే నువ్వు అందరు నీకు మంచి చేయాలనుకుంటున్నావు. అదెక్కడ? నువ్వు ఎప్పుడు గౌరవించడం, చక్కటి ఆహారం తినడం, తినేటప్పుడు విసుక్కోకుండా తినడం, ఉన్నది తినేటప్పుడు దానికి ఈ ఆహారం నాకు అందుతున్నందుకు కానీ దానికి ఇవాళ ఈ ఆహారం మళ్ళీ రేపు కూడా అందాలంటే నేను ఎలా ఉండాలి అనేది ఒక సబ్మిషన్ ఉండడం, పిల్లల్ని ప్రేమగా చూడడం, ఆడవాళ్ళని గౌరవించడం, ఇవన్నీ మన సంస్కారాలండి. సంస్కారాలు ఎలా
అందమైన జీవితం కావాలంటే ముందుగా ప్రతి మనిషి కావాల్సింది ఆహారం, తర్వాత విజ్ఞానము, ఆరోగ్యము, ప్రేమ, నిజాయితీ. ఇవన్నీ కలిగేటప్పుడు అతనికి అందమైన జీవితం లభిస్తుంది చెప్తున్నది. ఆహారము తప్పనిసరిగా అవసరము, భవిష్యత్తు కొరకు విజ్ఞానం అవసరము, ప్రతి ఒక్కరికి ఆరోగ్యం అవసరము, ప్రేమ నిజాయితీ కలిగి ఉండినప్పుడే అందమైన జీవితాన్ని మనం పొందగలుగుతామని ఈ యొక్క సంస్థ యొక్క కాన్సెప్ట్.
గోడ.
ఏదో ఒకటి.
ఏ ఛానల్?
అక్కడ పోయింది
15 లక్షలకి 30 ఎకరాలు ఇస్తాను, 4000 ఎకరాలు ఇస్తాను. ఎప్పుడు అడిగావు? నేను రైతు ఉన్నాను, భూమి ఎందుకు కొనాలి? ఇప్పుడు నాకు ఫోన్ చేసి ఆ రోజు నువ్వు కొనుంటే నీకు ఇన్ని వస్తాయి కదా అన్నావు. భూమి ద్వారా వచ్చే డబ్బులు ఓకేనా? అబ్బాయా మీ అబ్బాయా?
మా అబ్బాయి బీటెక్ చేస్తున్నాడు.
బాగా చదువుకో.
అయినాక ఈవినింగ్ వచ్చాను సార్. సరే బాక్స్ దగ్గరికి వెళ్ళి ఈవినింగ్ వచ్చి అన్నం పెట్టేసాను.
అంటే ఇక్కడ ఎట్లా ఉంటుంది అంటే ఇక్కడ
తినేసి చదివేసి వస్తారు. స్టేయింగ్ ఉండదు. స్టేయింగ్ ఉండదు.
స్టేయింగ్ ఉండదు. అంటే మీరు వేరే రూమ్లో ఉంటారా లేకపోతే రూమ్లో ఉంటారా?
రూమ్లో ఉంటుంది. వచ్చి అందరూ తినేసి వెళ్ళిపోతారు.
అంతే తినేసి వెళ్ళిపోతారు.
అవసరమైతే ఇక్కడ ఉండదు కానీ చదువుకోవచ్చు లైబ్రరీలో.
అంతే.
అంటే మార్నింగ్ ఎన్ని గంటలు రావాలి? YouTube channel. మీ పేరు చెప్పండి.
శ్రీకాంత్.
అంటే జనరల్ ఇక్కడ ఎట్లా అనిపిస్తుంది మీకు? బాగుంటుందా? అంటే
హెల్ప్ఫుల్గా ఉంటుంది స్టూడెంట్స్కి, ఇబ్బంది పడకుండా.
ఇబ్బంది పడకుండా.
స్టూడెంట్స్.
ఓకే. మనమే వండుకోవాలి, మనం కడుక్కోవాలి, తినాలి, కడుక్కోవాలి, పెట్టుకోవాలి. అంటే పాత్రలు ఇట్లా అన్నీ ఉంటాయి రెడీగా, మిర్చి కారం ఇట్లా అన్నీ ఉంటాయా?
నెక్స్ట్ అన్నీ బాగుంటాయి.
ఉంటాయి. ఓకే. సార్ ఒక్కరు చేసిన సిగ్గు.
ఇదే కదా.
మీ పేరు?
మహేష్.
ఎక్కడ ప్రాపర్?
మిర్యాలగూడ.
మిర్యాలగూడ. ఎక్కడ మిర్యాలగూడ దగ్గర?
దామచర్ల వెళ్ళే రోడ్డు.
ఏ తండా?
కృష్ణాపురం.
కృష్ణాపురం. ఓకే. ఓకే. మీరు చదువుకుంటారా? చదువుకుంటారా మీరు? స్టడీ చేస్తారా? అంటే ఇప్పుడు ఇక్కడ ఉండిపోయిన వాళ్ళు ఎవరైనా వస్తారా అప్పుడప్పుడు? ఏమైనా
వస్తారు
వస్తారు.
వస్తారా?
వస్తారు.
Okay okay. నిజామాబాదా?
ఇక్కడ పనిచేస్తా మెట్రో సెక్యూరిటీగా, మెట్రో సెక్యూరిటీగా.
ఎక్కడ? మెట్రో. మెట్రో. Okay okay. అంటే అప్పుడప్పుడు వస్తుంటారా ఇట్లా?
ఇప్పుడు డైలీ వస్తున్నా.
డైలీ వస్తారా? వచ్చి వంట వండుకొని
అనుకుని తినిపోతా బాక్స్ తీసుకొని.
బాక్స్ తీసుకుపోతారా? ఓకే. అంటే ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ మరి మీకు? ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ వచ్చి?
ఇక్కడికైతే ఇంటికాడ ఉన్న ఇంటికాడ ఉన్నట్టు అనిపిస్తుంది ఇక. ఏం టెన్షన్ అనిపించదు. పిల్లలను చూస్తుంటే అనుకుని తిని ఇంటికాడ ఉంటే కొంచెం ఇక ఆర్థిక సమస్యలు
ఓకే. ఇప్పుడు అంటే ఇప్పుడు అన్నం వండుకున్నారు, కూర వండుకున్నారు, అన్నం కూర పెట్టుకుని తిన్నారు, మిగతా బాక్స్ పెట్టుకుపోతారు.
అంతే.
ఓకే ఓకే. అరే రూమ్ దగ్గర ఉంటారా?
లేదు, రూమ్ దగ్గర ఉంది.
అంటే ఇప్పుడు మార్నింగ్ ఎన్ని గంటలకు వస్తారు? ఎప్పుడు వస్తారు మీరు ఇక్కడికి?
మార్నింగ్ 5 o'clock వచ్చి అవుతుంది. మళ్ళీ పోయి ఫ్రెష్ అప్ అయ్యి వస్తాను.
మళ్ళీ ఫ్రెష్ అయిపోయి వస్తారు. నైట్ పడుకోరు ఇక్కడ?
అంటే నేను పడుకోవచ్చు కానీ
ఓకే. మీరు ఏం చేస్తున్నారు మరి ఇప్పుడు ప్రస్తుతం?
నేను గ్రూప్స్ ప్రిపేర్.
Group prepare. Okay okay. ఎన్ని రోజుల నుంచి అంటే ఇక్కడ మీతో కనెక్టివిటీ ఎన్ని రోజుల నుంచి ఉంది మీకు?
అంటే నేను ఇన్స్టిట్యూట్కి పోయి ఇన్స్టిట్యూట్ అయిపోయిన తర్వాత వచ్చేసాను.
అంటే ఇప్పుడు వీళ్ళు పరిచయమే మీకు ఎన్ని రోజులు అవుతుంది?
ఓ 6 months అయింది.
6 months నుంచి. అంటే ఏమైనా వద్దని చెప్పడం కానీ ఇట్లా ఏమైనా ఉంటుందా?
ఏది లేదు, ఏమి ఉండదు.
ఏముండదు.
ఎప్పుడైనా నైట్ 11 అయినా వచ్చి వండుకొని తినొచ్చు.
ఓకే. అంటే ఏం సామాన్లు ఉంటాయి అక్కడ? ఏముంటాయి?
అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి.
అన్నీ ఉంటాయి. బయట వాళ్ళు కూడా ఎవరైనా వచ్చి ఏమైనా ఇచ్చిపోతారా అట్లా మాత్రం?
అంటే అప్పుడు నేను ఇన్స్టిట్యూట్కి వెళ్తా కదా, నేను కొంచెం ఈవినింగ్ టైం అట్లా వస్తాను.
ఓకే ఓకే. మీ పేరు చెప్పండి?
నా పేరు రమేష్.
రమేష్. కూర్చోరా.
Okay madam.
Self నిండా బుక్స్ ఉన్నాయి కంప్లీట్గా. తర్వాత ఈ యొక్క బుక్స్ సెల్ఫ్ నిండా కూడా వీటి కబోర్డ్ బుక్స్ ఉన్నాయి. ఇక్కడ చూసినట్లయితే డిఫరెంట్ సబ్జెక్ట్స్ సంబంధించిన బుక్స్ ఉన్నాయి ఇక్కడ. అన్ని ఇంజనీరింగ్ సంబంధించిన బుక్స్. అదేవిధంగా కొన్ని ఈ విధంగా చూడండి, చక్రవర్తి రంగస్వామి కవితా కదంబం, ఇట్లా బుక్స్ కూడా కొన్ని ఉన్నాయి ప్రిపేర్ కావడానికి. కొంతమంది గ్రూప్స్ అవి ప్రిపేర్ అవుతున్నారని కూడా చెప్పడం జరిగింది. ఇంజనీరింగ్ సంబంధించిన బుక్స్ కూడా ఉన్నాయి. నేరల్లో ఉన్నటువంటి వాళ్ళు, అంటే కొత్తపేట ప్రాంతంలో ఉన్నటువంటి పిల్లలు ఎవరైనా ఉంటే కూడా దీన్ని ఉపయోగించుకోవచ్చు. ఇక్కడ వచ్చి బుక్స్ కూడా ప్రిపేర్ కావచ్చు.
అనేది
ప్రిపేర్ అవుతారా దేనికైనా?
ప్రిపేర్ అవుతాను, గ్రూప్ 2 ప్రిపేర్ అవుతాను.
దేనికి? ప్రాపర్ ఎక్కడ?
మహబూబ్నగర్ డిస్ట్రిక్ట్.
అంటే మీకు ఎవరు చెప్పారు ఇక్కడ ఇది ఇట్లా ఉందని?
అంటే నేను వెయిటింగ్ న్యూస్లో అట్లా చూసి వచ్చాను.
ఆహా,
యూట్యూబ్‌లో చూసాను నేను.
యూట్యూబ్లో చూసారా?
యూట్యూబ్‌లో చూసాను.
వెయిటింగ్ న్యూస్లో యూట్యూబ్ లైట్ ఉంటుంది.
ఓకే, మీరు ఎక్కడ నుంచి అమ్మా?
నేను సికింద్రాబాద్ నుంచి.
సికింద్రాబాద్ నుంచి వచ్చారా? అంటే ఫస్ట్ టైం రావడం, ఇంతకుముందు వచ్చారా?
1 ఇయర్ నుంచి వస్తున్నాను.
1 ఇయర్ నుంచి వస్తుంది.
వారసుగూడ, సికింద్రాబాద్ వారసుగూడ. మాకు కొంచెం ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్ల నేను పని చేసుకుని ఇటే వచ్చేసి ఇక్కడ అన్నం వండుకుని తిని నైట్ ఇంటికి వెళ్ళిపోతా మామూలుగా.
ఆహా,
మళ్ళీ ఇంట్లో ఏమేమి అవసరం వాళ్ళకి కావాల్సినవి చేసి మళ్ళీ వెంటనే ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడ.
ఓకే, అవునా?
ఎంత పనులున్నా ఒక వారంలో 2 రోజులన్నా కనీసం ఇక్కడ రావాలనిపిస్తుంది.
ఆహా, ఓకే. ఇక్కడ వచ్చే వాళ్ళకి అలవాటు అయిపోద్ది కావచ్చు రావడం.
చాలా అసలు ఏదో మిస్ అవుతున్నాం అనిపిస్తుంది బాగా నాకు.
అవునా? అవునా?
ఇంకా వేరే వాళ్ళు, నేను బీఎస్సీ నర్స్ అండి.
BSc maths.
హాస్పిటల్లో పనిచేసేదాన్ని. ఇప్పుడు మా కరోనా అప్పటి నుంచి ఖాళీగా ఉన్నాను.
ఓకే.
చూద్దాం, నాకు ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంది. మార్నింగ్ వచ్చేస్తా, సాయంత్రం వరకు ఉండి వచ్చేస్తా.
ఓకే.
ఒక ఫ్యామిలీ లాగా అనిపిస్తుందండి. చాలా పెద్ద కుటుంబం ఉంటే ఎలా ఉంటుంది. మేము 5 అక్క చెల్లెలు, ముగ్గురు అన్నయ్యలు మాకు. నేను లాస్ట్ మా ఇంట్లో. నేను పుట్టింది ఆగస్ట్ 15th. అంటే ఒక ఫ్యామిలీ లాగా ఉంటుంది.
ఓకే.
దానికోసం నేను ఆ ఫీలింగ్ పొందడం కోసం నేను ఇక్కడికి వస్తాను.
ఓకే.
పెద్ద కుటుంబంలో ఉన్న వాళ్ళకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఇక్కడికి వస్తే. నాకు చాలా ఇష్టం. వారంలో 2 రోజులు కంపల్సరీ 2 రోజులు వస్తా.
ఓకే.
వచ్చి నేనే వండను, అసలు నన్ను వండని ఇప్పుడు సార్ చెప్పలా, అమ్మకు కూడా పెట్టండి అని అంటే వాళ్ళే పెట్టేస్తారు బియ్యం అన్నీ. కొంచెం అన్నం వాళ్ళతో పాటు పెట్టేస్తా, తింటాను. అట్లా.
హాఫ్ ప్లేట్
కొంచెం
కొంచెం
కొంచెం తెప్పించుకోండి
లేదమ్మా. ఈరోజు ఈ అందమైన జీవితం లోపల మనం కూడా టేస్ట్ చేస్తున్నాం. చాలా బాగుంది.
చేసాను. పీటర్ గారు ఫోన్ చేసి.
ఇప్పుడు నేను ఓపెన్ హౌసే. ఈ ఓపెన్ హౌస్ లోపల నేను కూడా భోజనం చేస్తున్నాను. చూడండి, ఇక్కడ నాతో పాటు చాలామంది ఇంకా వంట పడుకుని తింటున్నారు. ఈరోజు ప్రిపేర్ చేశారు. మీలో కూడా మంచి మనస్సు లేదా సహృదయం ఉంటే తప్పనిసరిగా మీరు కూడా విజిట్ చేయండి.
విజిట్
మీరు కూడా కొంత సహాయం చేయండి. ఇక్కడ మీ సహాయాన్ని కోరుకునే వాళ్ళు ఎవరు లేరు. ఎంతోమంది దాతలు వస్తున్నారు, సహాయం చేస్తున్నారు స్వచ్ఛందంగా. నేను కూడా కొంత సహాయం చేశాను, కానీ అది నేను మీకు చెప్పదలుచుకోలేదు. మీరు కూడా సహాయం చేయాలనుకున్న తప్పనిసరి చేయవచ్చు. మీరు కూడా ఇక్కడ తిని మీ యొక్క అభిప్రాయం కూడా చెప్పవచ్చు. ఈ వీడియో చూసిన మిత్రులందరూ కూడా దయచేసి ఇటువంటి మంచి మనసు కలిగి ఉండాలని, ముఖ్యంగా ఇటువంటి సంస్థ నడుపుతున్నటువంటి వారికి మరీ మరీ కృతజ్ఞత తెలుపుతూ thank you once again.
అన్నదాత సుఖీభవ.